Friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పనుందండి. సో ఇకపై బడుల్లో ఇంటర్నెట్ సదుపాయం అయితే కల్పించనున్నట్లయితే గుడ్ న్యూస్ అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. సో ఎందువల్ల ఇంటర్నెట్ సదుపాయం కల్పిస్తుందంటే ఫ్రెండ్స్, మనకి ఏపీలో వచ్చే 2-3 నెలల్లో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఇంటర్నెట్ సదుపాయం కల్పించేలా విద్యాశాఖ పనిచేస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే 8700 పాఠశాలలకు నెట్ సదుపాయం కల్పించినట్లు పేర్కొంది. సమకాలీన అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు డిజిటల్ విధానంలో బోధన అందిస్తున్నామని, బైజూస్ కంటెంట్తో స్టూడెంట్లకు ట్యాబ్లు కూడా ఇచ్చామంది. డిజిటల్ లెర్నింగ్ కోసం 2400 కోట్లు ఖర్చు చేశామని తెలిపింది. మీరు చూశారు కదండి. సో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా సో పాఠ్యాంశాలు అనేది మనకి క్షుణ్ణంగా చెప్పేందుకు సో ఈ యొక్క ఇంటర్నెట్ సదుపాయం మనకి చాలా ముఖ్యం అని చెప్పేసి ఇప్పటికే అందిస్తున్న ఇంటర్నెట్ సదుపాయం 8700 దాకా అందిస్తున్నాం అని చెప్పేసి అన్నారు Schools లో. సో దాన్ని ఇంకా మనకి అన్ని చోట్ల కూడా విస్తృతంగా అందరికీ కూడా మనకి ఈ యొక్క ఇంటర్నెట్ సదుపాయం కల్పించేందుకైతే ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకున్నట్లయితే తెలిసిందండి. మనకి 2-3 నెలల్లో మొత్తం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బడుల్లో ఇంటర్నెట్ సదుపాయం అయితే కల్పించనున్నారు. సో అందులోని భాగంగా మనకి ట్యాబ్లు కూడా పంపిణీ అయితే చేశారండి. అదేవిధంగా డిజిటల్గా మనకి ఇక్కడ నుంచి బోధనలు కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనకైతే జరగనున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ కూడా షేర్ చేయండి.